హలో అండి, welcome to Lucky Channel. ఈ చూసారా, ఇవాళ నేను మీకు ఒక మెడిసిన్స్ గురించి చెప్దామని చెప్పి నేను ఈ క్యాసెట్ చేస్తున్నాను. ఈ క్యాసెట్ ఏంటంటే న్యాచురల్ ట్రీస్ ఉంటాయి కదండి, మెడిసిన్ ట్రీస్, వాటి నుంచి తయారైన ఈ లిక్విడ్ మెడిసిన్స్ అన్నమాట. ఇవి అన్ని లిక్విడ్స్. ఇవి చూసారా, ఇక్కడ నేను మీకు ఇన్ని పెట్టాను చూడండి. ఇవన్నీ కూడా నేను కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నవి. ఇవి నేను వాడాను. దీనివల్ల వచ్చిన రిజల్ట్స్, దీనివల్ల ఎలా పనిచేసింది ఏంటనేది మీకు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా మేము కేరళ వెళ్ళినప్పుడు తెచ్చుకున్న మెడిసిన్స్ అన్నమాట ఇవి. ఇదేమో నేను కాళ్ళ నొప్పులు కానీ తెచ్చుకున్నాను. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ బాగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రావడం, కిందన బాగా పెయిన్స్ రావడం, పైన బాడీ బాగా హెవీ అయిపోయిన తర్వాత కింద కాళ్ళు బాగా నొప్పిగా అనిపించడం, నడవలేకపోవడం, అలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలాగా నాకు కూడా కొంచెం ఎక్కువ వాకింగ్ చేసినప్పుడును కొంచెం హెవీ వెయిట్ అయినప్పుడు బాగా కాళ్ళు నొప్పులుగా అనిపించేవి. అందుకని చెప్పి నేను ఈ ఆయిల్ తెచ్చుకున్నాను, ఏఎం ఆయిల్ అని. ఇది లీవ్స్తో, ఇవన్నీ కూడా చెట్ల నుంచి తయారు చేసిన ఆయిల్స్ అండి. ఒరిజినల్ ఆయిల్ అన్నమాట, నాచురల్ ట్రీస్ నుంచి తయారు చేసినవి. మేము అక్కడ ఫార్మసీ దగ్గర తెచ్చుకున్నాం మేము, మందులు తయారు చేసే దగ్గర. అక్కడ మీకు కేరళ వెళ్తే మీరు అక్కడ ఏ ఏ మెడిసిన్తో ఏ ఏ మందులు దేనికి పనిచేసేవి తయారు చేస్తారు అనేది వాళ్ళు మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఈ మందులు కొనుక్కున్న వాళ్ళ మెడిసిన్ దీని దగ్గరే మీకు వాటికి ఏ దేని నుంచి ఏ ఆయిల్ తయారు చేసినవి అనే చెట్లన్నీ కూడా మీకు చూపించేసి ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మీకు అమ్ముతారనమాట. మనం మన ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయా అని చెప్పి చూసుకొని దాన్ని బట్టి మనం ఆయిల్ తెచ్చుకొని వాడుకోవచ్చు. నేను ఈ ఆయిల్ వాడాను. నాకు ఇది చూడండి, నేను ఇంత నిండా ఉన్న ఆయిల్ అనమాట ఇది. ముప్పావు వంతు వాడేశాను. నాకు ఇప్పటికి ఇంకా కాళ్ళ నొప్పులు అవి అనేవి రావట్లేదు. కొంచెం ఎక్కువగా నడిచినా, ఇది చేసినా, పని చేసినా నాకు బాగా తగ్గింది. ఇవేంటంటే న్యాచురల్వి. మీరు కోర్సు లాగా 2-3 నెలలు వాడితే ఆ తర్వాత ఫ్యూచర్లో చాలా టైము మీకు ఆ నొప్పి రాకుండా ఉండడానికి ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట. వీటి నుంచి మెయిన్ ఇది అదే. ఇలాంటివి మామూలుగా మీరు న్యాచురల్వి కేరళ వైద్యం అని చెప్పి కేరళ షాపులు అవి అని మామూలుగా విడప్పుడు కూడా విడి చోట్ల కూడా అమ్ముతూ ఉంటారు షాపుల్లో. మీరు అవి చూసుకొని తెచ్చుకుని వాడుకుంటే బాగుంటుంది. నేను ఇది కీళ్ళ నొప్పులకి, అదే కాళ్ళ నొప్పులకి తెచ్చుకున్నాను అనమాట. ఇది నాకు బాగా పనిచేసింది. ఇది చూసారా, ఇదేమో ఇది కూడా న్యాచురల్ ట్రీతోనే తయారు చేసినవి. ఇదేంటంటే మీకు ఎక్కడన్నా పడిపోతే బోన్స్ పెయిన్ రావడం, వాయడం, అవి ఆ పెయిన్స్ ఎక్కువ తగ్గకుండా నొప్పి పెట్టడం అవన్నీ ఉంటాయి కదండి. పడిపోయినప్పుడు నరాలు వాచిపోయి కొంచెం పెయిన్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. ఇది కూడా మా హస్బెండ్ ఎక్కడో పడిపోతే వెనకాల వీపు దగ్గర బాగా పెయిన్ వచ్చేది. ఫస్ట్లో అయితే వాచింది బాగా, ఆ తర్వాత పెయిన్ వచ్చి చెయ్యి మూమెంట్లు అవి కదుపుతున్నా కూడా ఆ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉండేది. సరే అని చెప్పి అప్పుడేదో మేము ఎలోపతి మందులు ఏవో తీసుకున్నాము. ఆ తర్వాత మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదండి ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు ఇది వాడండి మీకు బాగా తగ్గుతుంది అని చెప్పి చెప్పారు. దానికోసం తెచ్చుకున్న మెడిసిన్ అన్నమాట ఇది. అంటే పడిపోతే బొమికలు వాయడం, విరగడం, కొంచెం పెయిన్ ఎక్కువగా అవన్నీ వాపది తగ్గిపోయినా ఏదైనా పని చేస్తున్నప్పుడు మళ్ళీ నొప్పి రావడం అలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు వాడుకోవాల్సిన లిక్విడ్ అన్నమాట ఇది. చూసారా, ఇవన్నీ లిక్విడ్సే. ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే కొబ్బరి నూనెతో కలుపుకొని కొంచెం 4 చుక్కలు ఇది వేసుకొని 4 చుక్కలు కొబ్బరి నూనె కలుపుకొని రెండు బాగా కలిపి మిక్స్ చేసి మీకు నొప్పి ఉన్న దగ్గర రాసుకోవాలి. ఇదైనా అంతే, అదైనా అంతే. అన్నీ కూడా వాళ్ళు ప్రతి లిక్విడ్ న్యాచురల్ది కొబ్బరి నూనెతోనే కలిపేసి రాసుకోమని చెప్తుంటారు. అప్పుడు బాగా పనిచేస్తుందండి. ఒరిజినల్గా అయితే చాలా పవర్ ఉంటుంది ఇది. మీరు కొంచెం కొబ్బరి నూనెలో రాసేసుకొని రాసుకుంటే మీకు తొందరగా తగ్గుతుంది. ఒరిజినల్గా ఇది చాలా పవర్ ఉందండి. కొబ్బరి నూనెలో రాసుకుంటేనే, విడిగా రాసుకుంటే చాలా పవర్ ఉన్నాయి ఇవి. అలాగా ఆయన రాసుకున్నారు, ఆయనకు కూడా తగ్గింది. ఇప్పటికి ఇదిగో ఇప్పటికి ఇంత వాడిన తర్వాత ఇంకా ఆయనకి అసలు రావట్లేదు, ఏ పని చేసినా నొప్పి అనేది అనిపించట్లేదు. అందుకని మేము ఆపేసాం అనమాట. ఇవన్నీ మేము వాడినవే. ఇదేమో యూకలిప్టస్ ఆయిల్, ఇది అందరికీ తెలిసిందే, అన్ని చోట్ల అమ్ముతూ ఉంటారు. ఇదేమో అదే గొంతు నొప్పి పట్టినప్పుడు, ముక్కు దిబ్బడకి, తలనొప్పి వచ్చినప్పుడు వాటికి వేసుకొని చిన్న, ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వాడక్కర్లేదండి, 4-5 డ్రాప్స్ వేసుకొని వాడుకుంటే సరిపోతుంది. ఇది మేము అక్కడ న్యాచురల్గా యూకలిప్టస్ చెట్టు దగ్గర నుంచి తీసి తయారు చేసిన దీని దగ్గరే తెచ్చుకున్నాం మేము. ఇది కూడా 2 డ్రాప్స్ వేసుకుంటే వెంటనే నొప్పి తగ్గిపోతుంది అనమాట. అలాగా ఇది కూడాను ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ఒకసారి 2 సార్లు వాడితే ఆ తర్వాత మనకి ఆ నొప్పి అనేది చాలా టైం వరకు రాదు, ఎప్పుడో తప్ప. అలాగా ఇది కూడా అంతే. ఇదేంటంటే మా పాపకి అప్పుడప్పుడు కాళ్ళు బెణికినట్టుగా ఒక్కోసారి చూసారా, కాళ్ళు నరాలు పట్టేస్తున్నట్టు అలాగా అనిపిస్తుంటుంది. నిద్రలో కూడా నరాలు పట్టేసాయి మాకు, కాళ్ళు కదపలేకపోయాము అని చెప్తూ ఉంటారు కదండి. అలా ఒక్కోసారి వేడి చేసినప్పుడు కాలు ఒకటి ఏదో లాగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి దానికి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఇది 2 డ్రాప్స్ అండి, అంతే. 2 డ్రాప్స్ వచ్చినప్పుడు రాసుకుంటే, కలిపేసి ఎక్కడ నొప్పిగా ఉందో రాసుకుంటే మళ్ళీ చాలా టైం రాలేదు. ఇప్పటికి 3 నెలలు అవుతుంది. ఇది 2 డ్రాప్స్ వేసి రాసుకుంది, మళ్ళీ ఇంతవరకు రాలేదు. అలా కాళ్ళు పట్టేయడము, నరాలు పట్టేయడము, జాలుగా ఉండడము, కాళ్ళు లాగడం, అప్పుడప్పుడు వేడి చేసినప్పుడు నొప్పిగా అనిపించే వాటికి ఇదనమాట. చూసారా, ఈ లీవ్స్ అవి కూడా వేశారు. అలా న్యాచురల్ ఆయిల్ అనమాట ఇది. అలాగా చాలా బాగా పనిచేసింది ఇవన్నీ. అందుకని ఇవన్నీ మీకు మేము వాడి మాకు రిజల్ట్ బాగా వచ్చిన తర్వాత నేను ఇది మీకు చూపిద్దాము, ఎవరన్నా అవకాశం ఉంటే వెళ్ళి తెచ్చుకుంటారు, లేకపోతే మేము చెప్పాం కాబట్టి ఇలాంటి పెయిన్స్కి అక్కడున్న లిక్విడ్స్ ఇలాంటివి కావాలని అడిగితే మీకు కేరళ వైద్య అదే మెడికల్ షాపుల్లోని వాటిల్లో కూడా అమ్ముతూ ఉంటారు, తెచ్చుకోవచ్చు. అందుకని నేను ఇవి బాగా పనిచేసాయి కాబట్టి మీకు అందరికీ యూజ్ అవుతాయని, మీరు అవకాశం ఉన్నప్పుడు కొనుక్కొని వాడుకుంటారని. ఇది లాంగ్ టైం వాడక్కర్లేదండి, 1-2 నెలలు వాడితే కంటిన్యూస్గా ఆ తర్వాత మనకి చాలా సంవత్సరాల వరకు కూడా నొప్పి రాదు. అందుకు ఇవి నేను మీకు అందరికీ ఉపయోగపడతాయని ఈ క్యాసెట్ చేశానన్నమాట. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.